Hi friends, welcome to sunrise super creation channel. నా పేరు సురేష్. చాలామందికి కేరళ, అది మున్నార్, అలెప్పి వెళ్ళడం అనేది ఒక డ్రీమ్. ఎలా వెళ్ళాలి, అక్కడ ఏం చూడాలి అనేది ఈ పోస్ట్లో వివరించడం జరుగుతుంది. మున్నార్ ఎలా వెళ్ళాలి? రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ట్రైన్, రెండు కారు లేదా బస్సు. ట్రైన్ అయితే అలువా అనే స్టేషన్కి టికెట్ తీసుకోండి. స్టేషన్ బయటకు రాగానే మున్నార్కి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి, కమాండర్ జీప్లు ఉంటాయి. అలువా నుండి మున్నార్ వెళ్ళే రోడ్డు అయితే పిచ్చెక్కిస్తుంది. ఆ రోడ్లో ఆ డ్రైవర్లు చేసే విన్యాసాలకు తోడు దూరంగా మేఘాలు, జలపాతాలు, అసలు దేన్ని చూడాలో దేన్ని వదిలేయాలో అర్థం కాని కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యి మున్నార్ అందాలు చూడడానికి మానసికంగా ప్రిపేర్ చేస్తుంది ఈ రోడ్డు. బస్సు లేదా కారులో వెళ్ళే వాళ్ళైతే మదురై మీదుగా వెళ్తే తక్కువ దూరంతో చేరుకోగలరు. ఆ రూట్లో మరిన్ని చూడదగ్గ ప్రదేశాలు ఉంటాయి కాబట్టి. లేదు అంటే మీ ఇష్టం, ఎలా వెళ్ళినా ఓకే. కానీ తేని మీదుగా నేను వెళ్ళాను. తేని దాటగానే మున్నార్ వాతావరణం స్టార్ట్ అయ్యి చలి స్వాగతం పలుకుతుంది. నా సలహా అయితే ట్రైన్కి వెళ్ళండి. అప్పుడే డ్రైవింగ్ సమస్య లేకుండా పూర్తిగా ఎంజాయ్ చేయొచ్చు. హిల్ స్టేషన్లో పెద్దగా ఇబ్బందులు పడరు. దాదాపు ప్రతి ఆటో డ్రైవర్కి అక్కడ ఒక చిన్న రిసార్టు, మరొక కమాండ్ ఆఫ్ జీప్ ఉంటుంది కాబట్టి రెండు కలిసి మాట్లాడుకోవచ్చు. రూమ్ అయితే తక్కువలో కావాలంటే 900 నుంచి దొరుకుతాయి. మెయింటెనెన్స్ విషయంలో రాజీ ఉండదు. మున్నార్లో ఏ హోటల్లో అయినా సరే హైయెస్ట్ అంటే ఇక గార్డెన్ వ్యూ రూమ్స్, సర్వర్ ఇలా కేటగిరీ బట్టి రోజుకు 5,000 వరకు ఛార్జ్ చేసే హోటల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మున్నార్ టౌన్లోనే స్టే చేయాలి అనే పట్టింపు లేకపోతే చుట్టూ 10 కిలోమీటర్ల లోపు ఎక్కడైనా ఉండొచ్చు బడ్జెట్ను బట్టి. ఇక సైట్ సీ కోసం 700 నుంచి 900 రోజుకు ఒక మనిషికి ఛార్జ్ చేసి మున్నార్ తిప్పుతారు. కనీసం 3 రోజులు ప్లాన్ చేసుకోవడం బెస్ట్. ఫుడ్ కాస్ట్ మాత్రం బాగా ఎక్కువగానే ఉంటుంది. ప్రతి హోటల్లో వెజ్, నాన్ వెజ్ కూడా దొరుకుతాయి. కేరళ స్పెషల్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నీళ్ళలో అదేదో ఎర్ర కలర్ వేసి ఇస్తారు, ఆయుర్వేదం అంట. స్కిన్ కేర్ కోసం బాగుంటాయి. దాదాపు అన్ని హోటల్స్లో త్రాగునీరు, మినరల్ వాటర్ కానీ ఇస్తారు. అది వేడివేడిగా, మన దగ్గరలాగా సెపరేట్గా బాటిల్స్కి డబ్బులు తీసుకోరు. ఇప్పుడైతే వర్షాకాలం, అంత బాగా చూడలేం. నీకు వర్షం ఇష్టమైతే ఇప్పుడు వెళ్ళండి, లేదంటే అక్టోబర్ నుండి జనవరి మధ్య ప్లాన్ చేసుకోండి. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. ఒంటరిగా కాకుండా ఫ్రెండ్స్తో కానీ వెళ్ళినట్లయితే ఇంకా చాలా చక్కగా ఉంటుంది. ఇకపోతే చివరిగా భాషా సమస్యలు. మలయాళం అనగానే అదో భయం, కానీ ఆ భయం అసలొద్దు. అక్కడ ఆటో డ్రైవర్ కూడా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. సో మీ ట్రిప్ చాలా అద్భుతంగా సాగటంలో వీరు సహాయపడతారు. త్వరలో మీకు హెల్ప్ అవ్వడానికి నేను అక్కడ ఉంటాను. మీరు ఏ క్యాబ్ ఎక్కినా మాటల మధ్యలో అల్లు అర్జున్ పేరు చెప్పండి, నేను చాలా పెద్ద ఫ్యాన్ను. అక్కడ వాళ్ళు మీకు మరింత ఎక్కువ కనెక్ట్ అవుతారు. చివరిగా మున్నార్లో ఏమేమి చూడాలి? మీరు మున్నార్లో పందిని చూసినా అందంగానే ఉంటుంది. కారణం ఏంటంటే అది మున్నార్ పంది కాబట్టి. మున్నార్ పంది అంత అందంగా ఉంటుంది. మీరు తప్పకుండా వెళ్ళి చూసి ఆనందించండి.